అందరికీ నమస్కారం. ప్రతి ఎన్నికలకి కాంగ్రెస్ మేనిఫెస్టోను విడుదల చేస్తుంది. ఆ పార్టీ ప్రభుత్వానికి మాత్రం వాటితో సంబంధం ఉండదు. గరీబీ హఠావో అన్న ఆ పార్టీ నినాదం భారత్ను దగా చేసినట్లుగా మరే దేశంలోనూ మరే రాజకీయ నినాదము చేయలేదు. కాంగ్రెస్ సిద్ధాంతాలంటే పంచకూళ్ల కషాయమే. ఇందిర కాలంలో కాంగ్రెస్ విధానాల మీద సిపిఐ ముద్ర సుస్పష్టం. విద్య మీద సిపిఐ మిగిల్చిన మరక ఇప్పటికీ ఉంది. దాన్ని చెరిపివేయడానికి ప్రయత్నిస్తే కమ్యూనిస్టుల కంటే కాంగ్రెస్ పార్టీయే ఎక్కువగా కుమిలిపోతోంది. ఈ ఏప్రిల్ ఏడున విడుదలైనటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టో న్యాయపత్ర కమ్యూనిస్టుల ఎర్రపైత్యాన్ని, మైనారిటీ ఆకుపచ్చ ఉన్మాదాన్ని నింపుకొని వచ్చింది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ మేనిఫెస్టో మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేయటం అందుకే. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ అయితే ఇది భారత ఎన్నికల మేనిఫెస్టోనా లేకపోతే పాకిస్తాన్ ఎన్నికల కోసం కాంగ్రెస్ తయారు చేసిన మేనిఫెస్టోనా అని ప్రశ్నించారు. వామపక్షాల శుష్క నినాదాలు, సామాజిక న్యాయం పేరుతో ముస్లిం బుజ్జగింపు ఈ మేనిఫెస్టోలో సుస్పష్టం. ఆస్తుల సర్వే పేరుతో కాంగ్రెస్ మీ సంపదను ఎక్కువ మంది పిల్లలు ఉండే వాళ్ళకి, చొరబాటుదారులకి కట్టబెడుతుంది, తస్మాత్ జాగ్రత్త అని, మన కుటుంబాల స్త్రీ ధనాన్ని దోచుకుంటారని, మంగళసూత్రాలు కూడా లాక్కుంటారని మోదీ రాజస్థాన్ బాన్స్వార్, ఉత్తరప్రదేశ్ అలీగఢ్ సభలలో తీవ్ర విమర్శలు చేశారు. ఈ విమర్శల మీద కాంగ్రెస్ వారు, కమ్యూనిస్టులు వారు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. దేశంలో గత కొద్ది కాలంగా వక్ఫ్ ఆస్తుల పేరుతో సాగుతున్న భూ జిహాదును దృష్టిలో పెట్టుకునే ప్రధాని ఈ వ్యాఖ్యలు చేశారు. తమిళనాడులోని పదిహేను వందల ఏళ్ల నాటి మానిదియావల్లి చంద్రశేఖర స్వామి ఆలయం తిరుచు జిల్లా తిరుచెంతురై ఆ ప్రాంతంలో ఉంటుంది. దానికి సంబంధించిన మూడు వందల అరవై తొమ్మిది ఎకరాలు వక్ఫ్ బోర్డుకు చెందుతాయంటూ అధికారులు వెల్లడించటం ఆ మధ్య ఎంత సంచలనం కలిగించిందో మనం చూడలేదా? యథాప్రకారం ఈసారి కూడా సమన్యాయం పల్లవి అందుకుంది శతాధిక వత్సరాల పార్టీ. ఈ దేశ సంపద మీద మొదటి హక్కు ముస్లింలదేనంటూ డిసెంబర్ రెండు వేల ఆరులో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ సాక్షాత్తు జాతీయ అభివృద్ధి మండలిలో చేసినటువంటి వ్యాఖ్యకు అనుగుణంగా మాత్రమే ఆ పార్టీ సమన్యాయం ఉంటుంది. తన విమర్శకు ప్రధాని మన్మోహన్ వ్యాఖ్యనే ఆధారంగా చూపుతూ ఉన్నారు ఇక్కడ మోదీ కూడా. న్యాయపత్రంలోని మరొక చర్చనీయాంశం న్యాయ వ్యవస్థ గురించి ఇచ్చిన హామీలు, అలాగే ఒలకబోసిన ప్రేమ. స్వేచ్ఛ కలిగిన న్యాయ వ్యవస్థ మాత్రమే భారత రాజ్యాంగాన్ని రక్షించగలుగుతుంది అంటున్నది కాంగ్రెస్ మేనిఫెస్టో. పదేళ్ల నుంచి అస్తవ్యస్త పాలన సాగుతోందని, బీజేపీ I mean N D A ప్రభుత్వం ఏదైతే ఉందో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నదని, దీని నుంచి రక్షణకు ప్రతి సాధారణ పౌరుడు ఆశగా చూసేది న్యాయ వ్యవస్థ వైపేనని భాష్యం కూడా వెలగబెట్టింది ఈ మేనిఫెస్టోలో. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి అత్యవసర పరిస్థితి కాలంలో పద్నాలుగు మంది న్యాయమూర్తులను ఒక్క కలం పోటుతో మార్చేసిన చరిత్ర కలిగిన పార్టీ న్యాయ వ్యవస్థ ఔన్నత్యం నిలబెట్టడం సాధ్యమేనా?
ఉన్నత స్థాయి న్యాయ వ్యవస్థలో ఎస్సీ, ఎస్టీ, మహిళా, మైనారిటీ వర్గాల న్యాయమూర్తులకు ప్రాధాన్యం ఇస్తామని కూడా నలభై ఎనిమిది పేజీల కాంగ్రెస్ మేనిఫెస్టో పేర్కొన్నది. కానీ దీని ప్రధాన ఉద్దేశ్యం ముస్లింలను న్యాయ వ్యవస్థలోకి చొప్పించటమేనని వేరే చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదా? కొన్ని మైనారిటీ వర్గాల వారి పర్సనల్ చట్టాలను సంస్కరించవలసిన అవసరం ఉందని కాంగ్రెస్ ఇక్కడ అంగీకరించింది. కానీ ఆ సాహసం ఆ పార్టీ చేయగలదా? కానీ అలాంటి సంస్కరణ గురించి, అలాంటి సంస్కరణ అవసరం గురించి మోదీ చెబితే మాత్రం మతోన్మాదం అయిపోతున్నదా? ట్రిపుల్ తలాక్తో ఆ వర్గం మహిళలకు దారుణమైన అన్యాయం జరుగుతున్నదనే కదా మోదీ దాన్ని రద్దు చేశారు. బీజేపీ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించిన సంగతి బహుశా కాంగ్రెస్ మర్చిపోయినట్లే ఉన్నది. అందుకే భారతీయ ఓటర్లను మోదీ హెచ్చరించవలసి వచ్చింది. అసలు న్యాయ వ్యవస్థను సంస్కరించాలన్న కాంగ్రెస్ నినాదమే పెద్ద దగ. ముస్లిం చట్టాల పరిధిలో వివాదాలను పరిష్కరించేందుకు దేశంలోని ప్రతి జిల్లాలోనూ దారుల్ ఖాజా అంటే షరియా కోర్టు ఏర్పాటు చేస్తామని జూలై రెండు వేల పద్దెనిమిదిలోనే అఖిల భారత ముస్లిం పర్సనల్ బోర్డు వెల్లడించింది. అలాంటివి అప్పటికే ఉత్తరప్రదేశ్లోని నలభై పనిచేస్తున్న సంగతి కూడా బోర్డు దాచిపెట్టలేదు. ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రశ్నించగలదా? వారసత్వ హక్కు విషయంలో షరియాను గౌరవించవచ్చునని కేరళ సిపిఎం ప్రభుత్వం డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై రెండున సాక్షాత్తు సుప్రీంకోర్టుకు ఇచ్చిన అఫిడవిట్లో పేర్కొన్నది. షరియాకు సంబంధించి అత్యున్నత న్యాయస్థానం నిర్ణయం ఒకటి ఉండగానే ఆ పార్టీలు ఇలాంటి వాదనలు చేయటం ఎంత విడ్డూరం. షరియా కోర్టులు ఇచ్చే తీర్పులకు చట్టబద్ధత లేదని రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు ప్రకటించింది. రెండు వేల ఐదులో విశ్వలోచన్ మదన్ అనే ఢిల్లీ న్యాయవాది వేసినటువంటి వ్యాజ్యం ఫలితం అది. ప్రభుత్వ చట్టాలను షరియా కోర్టులు తగ్గించలేవని, వ్యక్తుల స్వేచ్ఛను హరించే విధంగా ఉంటే ఫత్వాలు చెల్లవని కూడా సమున్నత న్యాయస్థానం చెప్పింది. కోర్టులు ఏం చెప్పినా, వాస్తవాలు ఎలా ఉన్నా, ప్రపంచ పరిణామాలు ఏం చెబుతున్నా మైనారిటీల బుజ్జగింపునే కాంగ్రెస్ నమ్ముకోదలచింది. సామాజిక న్యాయం పేరుతో మైనారిటీల బుజ్జగింపును కొనసాగించడమే దాని విధానం. మోదీ వ్యాఖ్యల వెనుక ఉన్నది ఈ ప్రమాదం గురించిన హెచ్చరిక మాత్రమే. కేరళలో కాంగ్రెస్కు ఎస్డిపిఐ అంటే నిషిద్ధ పిఎఫ్ఐ తానులో ఒక ముక్క మద్దతు తెలుపుతోంది. ముస్లిం లీగ్ మద్దతు కూడా ఎలాగూ ఉంటుంది. ఇండీ కూటమి ఉద్దేశ్యం మళ్లీ యూపీఏ కాలం నాటి ఒక వర్గానికి సంబంధించిన, ఒక మతానికి సంబంధించిన రాజమార్గం చూపడమే, ఒక మతోన్మాదానికి సంబంధించిన రాజమార్గం స్పష్టంగా చెప్పాలంటే. కాబట్టి మోదీ హెచ్చరిక ప్రతి భారతీయుడికి శిరోధార్యం కావాలి. దాని గురించి ఆలోచించాలి. లేదంటే భవిష్యత్తు ప్రశ్నార్థకం కాక తప్పదు. దయచేసి ఈ వీడియోపై తప్పకుండా మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి ఈ వీడియో యొక్క పరిధిని, విస్తృతిని పెంచే ప్రయత్నం చేయండి. Bharatavarshaకు మీ సహాయ సహకారాలు అందించటం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.